విశాఖ నగరవాసులకు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని అందించేందుకు సాగర తీరం సమీపాన విశ్వప్రియ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ అన్ని వయస్కుల వారిని అలరిస్తోంది. ముఖ్యంగా మాయాద్వీపం ప్రదర్శన మరింత ఆకర్షణగా నిలుస్తోంది. అందరి సినిమా కళాకారులతో నిర్మించిన పలు దృశ్యాలు ఆకట్టుకుంటున్నాయి. మినీ తాజ్మహల్, సెల్ఫీ ప్రదేశాలు సందర్శకులను ఆకర్షిస్తున్నాయి. ప్రదర్శనను ఉద్దేశించి నిర్వాహకులు మాట్లాడుతూ తాము ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ప్రేక్షాదరణ పొందుతుందని, రానున్న వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక గణపతిని ఇక్కడ ప్రతిష్ఠ చేయనున్నామని, నగరవాసులు తప్పక విచ్చేసి స్వామివారిని దర్శించుకోవాలని కోరారు. చిన్న పెద్దలకు నచ్చే విధంగా అనేక ప్రత్యేకతలతో ఏర్పాటు చేసిన మాయాద్వీపాన్ని కూడా సందర్శించి తమను ప్రోత్సహించాలని కోరారు.
చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాను ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత వైజాగ్కి. చాలా బాగా అనిపించింది. ఇప్పుడే ఇది కూడా రైడ్ చేయడం జరిగింది. I feel very happy.
ఈ ప్రజల ఆదరణ మేరకు ఇవన్నీ కళాకారులతో చేయించాము. దా ప్రతిఫలంగా ప్రజలు మమ్మల్ని మంచి స్పందన ఉంది, రెస్పాన్స్ ఉంది. ఇదే విధంగా ఈ వినాయక చవితి దసరాకి ప్రజలు బాగా ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం సార్.
ఎగ్జిబిషన్లో ఏంటంటే ప్రత్యేకతలు ఉన్నాయి?
ప్రత్యేకతలు అంటే కళాకారులు చేసిన తాజ్మహల్, మాయాదీపము, Burj Khalifa, love symbol, butterfly, ఇవన్నీ సెల్ఫీ జోన్ అండి. ఫ్లెక్సీలతో చేసినవి కాదండి, మోల్డింగ్తో చేసినవి. ఇవి ఇప్పటివరకు ఎవరు ప్రదర్శన పెట్టలేదు. ఈ ప్రదర్శన అవకాశం ఇచ్చాం ప్రజలకి. దీంతోపాటు గణేషు కూడా కూర్చోబెడుతున్నాం. ఈ గణేషును ఆశీర్వదించే గణేషు తప్పనిసరిగా ప్రజల యొక్క గణేష ఉత్సవాన్ని కూడా తిలకించి మమ్మల్ని అన్ని విధాలు ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఓకే. మ్యూజియంస్ ఎటువంటివి పెట్టారు?
Amusements, giant wheel, break dance, Columbus, dragon train ఇవన్నీ పిల్లలకి, చిన్నపిల్లలకు సంబంధించినవి, బోన్సరు, జంపింగు ఇవన్నీ ఏర్పాటు చేసాము సార్. ఫుడ్ క్యాంటీన్లు, గేమ్స్ అన్ని విధాలుగా వచ్చిన వాళ్ళకు సరిపడా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం సార్. ప్రజలు విరివిగా పాల్గొని ఈ యొక్క ప్రదర్శన తిలకించి మమ్మల్ని అందరినీ మరీ మరీ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం సార్.